శివకుమార్ అనే వ్యక్తి ఒక దళిత ఒక వ్యక్తి మర్డర్ కాబట్టినాడు ఆ విషయంపైన కేసు దర్యాప్తు చేసినాము ఆ హత్యకు కారుకులైనా సమీపం ఈరోజు ఉదయం పది గంటప్పుడు బంగాపాలెం కాడ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో శివకుమార్ అనే భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అబ్జెక్షన్ చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను వన్ వీక్ లాస్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ వరకు బయటకు పెంచుకొని వెళ్ళిపోయాడు అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ భార్య చెప్పి పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉన్నాము వాళ్ళ జీవితం మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు బాడైపోతుందని చెప్తే వాళ్ళిద్దరు కలిసి ఉండాలని డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మితో అక్రమ కొనసాగింది శివకుమార్ అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతనిపైన బండరాయితో వేసి కంపి వేయడం జరిగింది ఈరోజు అతను కనిపించడం జరిగింది అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ తర్వాత అతను అత్యవసరపడేసిన బట్టన్ కానీ సిద్ధడం జరిగింది ఆ బట్టన్ కూడా రక్తం రకం ఉన్నాయి ఆ రక్తం రకం ఎవరు కూడా ఎఫ్ఎస్ఆర్ పంపిస్తామని ఇచ్చేస్తాము ముద్దాయి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి చిక్కింది కేసు అన్ని రకాలుగా దర్యాప్తు వస్తున్నాము దీని ప్రకారం ముందుకు పోతాం సార్ ఇతనికి ఎవరైనా సహకరించిన సార్ ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారము టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారము విడుదల స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి విడుదల కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి విడుదల మాట్లాడుకోవడం వీళ్ళు ఉన్నాయి అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్స్ పరిశీలించినాము ఒక్కడే ఉన్నాయి వెంటనే ఎవరైతే హుషారని ఆయన ఆమెకి రావల్సి లేదు వాళ్ళతో కొద్దివరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఇది తప్ప ఆమె భర్త చెప్పడంలో ఆమె ప్రమేయం ఏం లేదు మొడర్ కేసు పక్కా మొడర్ కేసు ఎస్సీ దళిత కాబట్టి ఎస్సీ ఎస్సీ యాక్ట్ కూడా అప్పుడు కూడా అవుతుంది సార్ లేకపోతే గత ఆరు నెలలు ఉంటాయి చెప్పేసి కంప్లైంట్ ఆరు నెలలు ఉంటే అయితే పరిచయం అయింది ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్ లో వచ్చేయడానికి పోయింది సిక్స్ మంత్స్ బాగా డెవలప్ అయింది అని చెప్పేసి నిందితుడికి ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్ కేసు ప్రూవ్ అయితే ఆజు కాకా శిక్ష గురించి కోర్టు మీద డిసైడ్ అందరి కాలంగా ఉంటుంది మాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ ఉంటే అది మీరు కేసు ఇస్తాయి ఈ విధంగా న్యాయం జరుగుతుంది ఈ విధంగా మాకు న్యాయం జరిగేది మా ప్లీ ఇది మీరు పరిశీలించండి అని చెప్పి అడిగే రైటు ప్రతి ఒక్కరికి ఉంటుంది అది కానీ పోలీసు నోటిఫికే కాకుండా కొన్ని వర్గాలు కొన్ని బీళ్ళు కానీ రోడ్డు మీద కూర్చొని రోడ్డు మీద పట్టడం కంటు పద్ధతి కాదు కావచ్చు సమస్యలు చెప్పాలి పోలీసులు పబ్లిక్ సంబంధ సంబంధం లేని విషయాల ఏ వ్యక్తులు ఏ గ్రూపులు రోడ్ల మీద మంచి మంచిది కాదు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో కరెక్ట్ ఆర్థిక కరెక్ట్గా కాదు రెవెన్యూ రెవెన్యూ చేయలేదు కొన్ని కొన్ని దీనికి గురించి మాట్లాడుకునే సమస్య పరిష్కారం చూసుకుంటే డెఫినెట్గా మెయిన్ ఉంటుంది ఏదైనా సమస్య పరిస్థితి వస్తే మేము ముందు నుండి పరిష్కారం ప్రయత్నం చేస్తాము కాబట్టి రోడ్ల మీద ఎక్కడ పరిష్కారం ఎప్పుడు ఏది చూడొద్దండి వచ్చి ముందుగా వచ్చి ఆఫీసులతో మాట్లాడడం వల్ల కరెక్ట్ పరిష్కారం కనుకోవడానికి మంచి వేదికపోతుంది థ్యాంక్ యూ